అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో ఆదివారం పంచాయతీ రాజ్ వింగ్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సివి రంగారెడ్డి, గుంతకల్ నియోజకవర్గ అధ్యక్షులు తిక్కాస్వామి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో జిల్లా వైసీపీ నాయకులు గురుప్రసాద్ యాదవ్, గుత్తి టౌన్ పంచాయతీరాజ్ అధ్యక్షుడు రవికుమార్, secretary Vijay Kumar Reddy, town secretary Brahmendra Kumar, town ప్రచార విభాగ అధ్యక్షుడు అబ్దుల్ రోఫ్, మధుసూదన్ రెడ్డి, ఎస్సీ సెల్ అధ్యక్షులు మల్లికార్జున, జిల్లా యూత్ కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి, పార్టీ కార్యకర్తలు సుధీర్ కుమార్ రెడ్డి, మురళి, క్రాంతి, నాగరాజు, రమేష్ పాల్గొన్నారు.
రాష్ట్ర పంచాయతీరాజ్ వింగు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లకు వినతిపత్రం సమర్పించేందులో భాగంగా ఈరోజు గుత్తిలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రేపు జరగనున్న 30 తేదీ అనగా సోమవారం జిల్లా కలెక్టర్కు పలు అంశాలతో ఉన్న డిమాండ్లను కలెక్టర్కు వినతిపత్రం సమర్పించడంలో భాగంగా ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా డిమాండ్లలో భాగంగా జాతీయ ఉపాధి హామీ పథకములో జరుగుతున్న అవకతవకల్ని కేంద్రం కల్పించుకొని, జోక్యం చేసుకొని విచారణ జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే సర్పంచులకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు గౌరవ వేతనం పెంచాలని కోరుతున్నాం. అలాగే ఈ సర్పంచులకు ఏది అదే ప్రకారంగా గవర్నమెంట్ ఎంప్లాయీగా చూడడం జరుగుతుంది. కాబట్టి దాన్ని కూడా కల్పించాలి, అవకాశం కల్పించాలని కోరుచు పలు అంశాలతో డిమాండ్లను రేపు వినతిపత్రం సమర్పించబోతున్నాం.
పత్రికా విలేకరులకు, ఎలక్ట్రికల్ ప్రింట్ మీడియా సోదరులకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సర్పంచులపైన, ముఖ్యంగా ఉపాధి హామీ పనులపైన చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. దానిపైన మేము రేపు జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరుగుతూ ఉంది. ఆ ముఖ్య ఉద్దేశం ఈరోజు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి 15th finance నిధులను 1150 కోట్ల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ పక్కదావ పట్టించేదానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దానిపైన మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలుగ చేసుకుని సర్పంచుల పక్షాన పోరాటం చేసి వారి నిధులను పక్కకు మళ్లించుకోకుండా చూసేదానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉపాధి హామీ పనులపైన సెంట్రల్ గవర్నమెంట్ కలుగ చేసుకొని సర్పంచ్కి దాంట్లో సర్పంచ్కి తెలియకోకుండా కూడా చాలా అంశాలు ఇది జరుగుతూ ఉన్నాయి. అది పునరావృతం కాకోకుండా సర్పంచ్కు తెలియజేసే విధంగా కూడా దాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సర్పంచులకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి గౌరవవేతనం సక్రమంగా సకాలంలో ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. తల్లికి వందనం సర్పంచులకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి లేదని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళేం గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, వాళ్ళు కేవలం ప్రజాప్రతినిధులు, ప్రజలతో ఎన్నుకోబడిన వారు కాబట్టి వాళ్ళను కూడా తల్లికి వందనం పథకం వాళ్ళు కూడా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పత్రికా విలేకరులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటాం.